మీతో పాటు ఈరోజు ఒకరు రాశారు, ఒక చెల్లి రాసింది, చిన్న వయసులో పెళ్ళయింది, చదువు మానేశాను. ఎవరిది? మీరమ్మా? హై స్కూల్ ప్లస్ చెప్తారా మీ మీ గురించి? పర్లేదా? చెప్తావా? Very good. చలో ఒకసారి మైకేమో మళ్ళీ మీకు ఇస్తారు, ఎందుకంటే తమ్ముడు చెప్పిందా నేను చదివినట్టు గుర్తు, అందుకే.
Good afternoon sir. నేను టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్లో నా టెన్త్ ఫినిష్ చేశాను. బట్ నా హెల్త్ ఇష్యూస్ వల్ల నేను స్టడీ ఆపేయాల్సి వచ్చింది. మా మదర్ వాళ్ళు ఇంకా మ్యారేజ్ చేసేసారు. నా కోవిడ్లో మ్యారేజ్ అయింది, తర్వాత పాప పుట్టింది. బట్ నాకు చదువుకోవాలని చాలా ఆశ ఉండేది. మా ఫ్రెండ్స్ అందరూ కాలేజెస్కి వెళ్తుంటే వాళ్ళని చూసి నేను ఎప్పుడు చదువుకుంటానని బాధపడేదాన్ని. అది మా హస్బెండ్ చూశారు. లేదు నేను చదివిస్తాను ఖచ్చితంగా అని అన్నారు. ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా ఇస్తానని అన్నారు. కానీ నా దూరంగా వెళ్ళాలి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ వదిలేసి నేను అలా వెళ్ళడం కరెక్ట్ కాదనిపించింది. ఇంట్లో నా బాధ్యతలు నేను చేసుకోవాలి, నాకు దగ్గరలో ఏమైనా కాలేజ్ ఉండే ఉంటే బాగుండు అని అనుకున్నాను. అప్పుడే హెచ్ ప్లస్ రావడం, మాకు లోకల్లోనే ఉండడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. వెళ్ళాను, కాలేజ్లో జాయిన్ అయ్యాను. అక్కడున్న ఫ్యాకల్టీ నాకు చాలా సపోర్ట్ చేశారు సార్. అసలు నాకు ఇంట్లో పని చేసుకొని వెళ్ళే టైంకి వెళ్ళకపోయినా మా హెచ్ఆర్ మా హెచ్ఎం సార్ కానీ ఎవరు కూడా నీకు ఏ ప్రాబ్లం లేదు, నువ్వు ఏ టైంలో ఉన్నా రావచ్చు, రెగ్యులర్గా రాకపోయినా ఎలాగైనా సరే ప్రాబ్లం లేదు అని చెప్పేవాళ్ళు. ఇంట్లో కూడా మా అత్తయ్య వాళ్ళు అంతే సపోర్ట్ చేశారు సార్. అసలు మ్యారేజ్ అయింది నా ఇది కూడా ఏం లేదు, నువ్వు ఒక స్టూడెంటే చదువుకో, నీకు ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో అనేవాళ్ళు. మా పాపని మా అమ్మ టేక్ కేర్ చేశారు టూ ఇయర్స్ కూడా. మా అమ్మ వర్క్కి వెళ్ళడం మానేసి మా ఫైనాన్షియల్గా మేము సరిగ్గా లేకపోయినా మా అమ్మ పర్లేదు నువ్వు చదువుకో, ఈ రోజుల్లో చదువు లేకపోతే ఏమీ లేదు, మా పేరెంట్స్ చదువుకోలేదు, మమ్మల్ని చదివించాలనుకున్నారు. మా బ్రదర్ లోన్ లోన్ అప్లై చేసి చదువుకున్నారు. మా బ్రదర్ కూడా మా ఫైనాన్షియల్గా వీక్ చూసి నేను లోన్ పెట్టుకొని చదువుకొని నా సొంతంగానే చదువుకుంటా అన్నారు. బట్ నాకు మ్యారేజ్ అయిపోయిన తర్వాత మా ఇలా హెచ్ ప్లస్ రావడం, టాప్ స్కోర్ రావడం అనేది అసలు నమ్మలేకపోతున్నా. మా అత్తయ్య వాళ్ళు చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నారు. అంటే వాళ్ళు అనేవాళ్ళు పెళ్ళయింది కదా ఇంకెందుకు చదివిస్తున్నా, పాప ఉంది ఇంకా ఫ్యూచర్ ఇంకెందుకు అని అన్నా సరే తను చదువుకుంటుంది, అప్పుడు ఏం మాట్లాడలేదు. బట్ ఇప్పుడు వాళ్ళందరూ ప్రౌడ్గా ఫీల్ అయ్యి చెప్తున్నారు, మీ చిన్న కోడలు టా స్టేట్ టాపర్ అంట కదా, స్టేట్ టాపర్ అంట కదా, ఆవిడ వచ్చి నాతో చెప్తున్నారు. ఇదంతా పాసిబుల్ అయిందంటే మీరు మాకు అందించిన ఫెసిలిటీసే సార్. అది నిజంగా నేను చాలా ప్రౌడ్గా చెప్పుకుంటున్నాను. ఒక ప్రైవేట్ కాలేజ్లో వెళ్ళి అంత స్కోర్ చేసినా అమౌంట్ పెట్టారు కాబట్టి అంత స్కోర్ చేశారంటారు తప్ప ఇంకా అంతమించి ఏముండదు. బట్ ఏ అమౌంట్ పెట్టకుండా సరే మీరు ప్రొవైడ్ చేసిన ఫ్యాకల్టీస్, ఫెసిలిటీస్ అవన్నీ నన్ను ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చినాయి. నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే నేను ఇంకా ఫర్దర్గా ముందుకు వెళ్ళాలంటే నాకు పాప ఉంది, తను టేక్ కేర్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి. లోకల్లో నాకు ఉన్న మా చుట్టుపక్కల ఉన్న డిగ్రీ కాలేజెస్లో ఏమన్నా ఫ్రీ సీట్ ఇప్పించగలిగితే నేను నా
మండలంలోనే చదవాలన్నా నియోజకవర్గంలో చదవాలన్నా? ఏ నియోజకవర్గం అమ్మా?
ఇక్కడ మా Anaparthi sir.
Anaparthi. Anaparthi
Free seat ఏమైనా ఇప్పించగలిగితే నేను ఫర్దర్గా మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు సార్.
వీళ్ళు పెట్టమ్మా, బాగా చదవాలి కానీ.
Yes sir.
భర్త వచ్చారా?
అడగండి సార్, చాలా సపోర్ట్ చేస్తారు సార్ అసలు నాకు ఇంట్లో కానీ వర్క్స్ విషయంలో కానీ. అసలు మా నాన్నగారు కూడా వచ్చారు.
వచ్చారా?
యాక్చువల్గా మా మదర్ కూడా రావాలి, పాపని టేక్ కేర్ చేస్తున్నారు బయట, నా కోసం మళ్ళీ తను ఇక్కడికి రాలేదు అని చెప్పి.
నమస్కారం. Thank you మా, thank you, thank you for the support.
కానీ thank
చాలా చాలా ఇంపార్టెంట్.
కానీ చాలా thanks sir, మాకు ఇంత ఆపర్చునిటీస్ ఇస్తున్నందుకు, ఇంత ప్రొవైడ్ చేస్తున్నందుకు. మాకంటే ప్రైవేట్ స్కూల్స్లో స్కోర్స్ మాలాగే వచ్చినాయి, బట్ వాళ్ళకి ఈ ఆపర్చునిటీ రాలేదు. వాళ్ళందరూ తెలుసుకోవాలి, మనం గవర్నమెంట్లో చదవడం ఎంత ముఖ్యం అనేది తెలుసుకోవాలి. గవర్నమెంట్ కాలేజ్ అంటే చిన్న చూపు చూడడము, తక్కువగా చూడ. ఈవెన్ నేను టెన్త్ వరకు ప్రైవేట్ స్కూల్లో చదివాను సార్.
టెన్త్ వరకు ప్రైవేట్ స్కూలా?
ప్రైవేట్ స్కూల్ సార్ నేను చదివింది.
ఏం చేస్తున్నారు మీరు?
ప్రైవేట్ స్కూల్లో చదివి అప్పుడు నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నాను సార్, నేను ఎందుకు టెన్త్ గవర్నమెంట్ స్కూల్లో చేయలేదు అంటే నా ఎజంప్షన్స్ కూడా రాంగే ఇప్పుడు అని చెప్పేసి నేను అది ప్రూవ్ చేయాలనుకు అనుకున్నాను. అందరూ ఆ ఎజంప్షన్ అనేది తీసేసి గవర్నమెంట్ కాలేజ్ కూడా ఒక కాలేజే, అక్కడ కూడా ఫ్యాకల్టీ చాలా బాగా చెప్తున్నారు, అందరూ కూడా అందులో జాయిన్ అయ్యి మంచి స్కోర్ చేసుకుంటే మనకి ఆపర్చునిటీస్ వస్తాయి అని తెలుసుకోవాలనుకుంటున్నాను sir. Thank you for giving.
అమ్మా, what is your advice అమ్మా హై స్కూల్ ప్లస్ని? ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రభుత్వాలు మారినప్పుడు గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు సింపుల్గా తీసేస్తారు, గత ప్రభుత్వంలో చూసాం. కానీ బాబు గారు మాకేం చెప్పారంటే గత ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు మీరు సమీక్షించండి, సరైన నిర్ణయాలు అయితే కొనసాగించండి అనేది మాకు చాలా డైరెక్షన్ ఇచ్చారు. ఎందుకంటే ప్రభుత్వాలు మనం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం, కొన్ని తప్పుడు నిర్ణయాలు ఉండొచ్చు, కొన్ని పర్ఫెక్ట్ నిర్ణయాలు కూడా ఉండొచ్చు. దాంట్లోదే ఒకటి హై స్కూల్ ప్లస్. ఈసారి చూస్తే అదే డేటా నేను చదువు చదువుతున్నాను, హై స్కూల్ ప్లస్కి వచ్చేగల ఆల్మోస్ట్ పాస్ పర్సంటేజ్ డబుల్ అయింది, thirty four to sixty almost double అయింది.
Yes,
so clearly magic జరిగింది. అంటే చాలా అద్భుతంగా ఉపాధ్యాయులు కూడా పాఠాలు చాలా కమిటెడ్గా చదువు చెప్పారు, మెటీరియల్ కూడా పనికొచ్చిందని నేను అనుకుంటున్నాను.
మాకు ఫ్యాకల్టీ అలాంటి వాళ్ళు వచ్చారు సార్ నిజంగా చెప్పాలంటే. Yes sir.
So substantial improvement వచ్చింది. కానీ మీ అభిప్రాయం ఏంటి, హై స్కూల్ ప్లస్ని అట్ ఏ డైరెక్షన్లోకి తీసుకెళ్తే బాగుంటుంది?
సార్ హై స్కూల్ ప్లేస్లో అంటే మా కాలేజ్లో ఓన్లీ టూ గ్రూప్స్ ఉన్నాయి సార్.
అవును,
గర్ల్స్కి చాలా మంది చదువుకోవాలన్నా అక్కడ ఆ గ్రూప్ లేకపోవడం వల్ల మళ్ళీ ప్రైవేట్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది వాళ్ళు తప్పక, లేకపోతే స్టడీ ఆపేయాల్సి వస్తుంది.
మీరు మీరు ఏ గ్రూప్లో చదివారమ్మా?
నేను సిఈసి సార్.
సిఈసి.
మాకు ఎంపీసీ సిఈసి ఉంది, బైపీసీ హెచ్ఈసి ఎంఈసీ.
సిఈసిలో ఎంతమంది ఉన్నారు మీరు స్టూడెంట్స్ అప్పుడు?
స్టూడెంట్స్ సార్ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం సార్.
ఎనిమిది మంది ఉన్నారు.
ప్రజెంట్ ఎయిట్ మెంబర్స్ ఉన్నాం సార్. మిగతా గ్రూప్స్ లేక వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
అండ్ ఎంపీసీలో ఎంతమంది ఉన్నారమ్మా, ఐడియా ఉందా?
ఎంపీసీ కూడా ఎయిటే సార్.
ఎయిట్.
వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతున్నారు. అలాగే ఎంపీసీ స్టూడెంట్స్ వాళ్ళకి ప్రాక్టికల్స్కి వేరే ఊరు వెళ్ళేవాళ్ళు సార్ వాళ్ళు.
అవును, అదే ల్యాబ్స్ లేవు, ల్యాబ్స్ లేదు, సబ్జెక్ట్ టీచర్స్ కూడా లేరు కదా.
అది మాత్రం చాలా ల్యాబ్స్ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. సబ్జెక్ట్ టీచర్స్ కూడా ఫిజిక్సే ఫిజిక్స్ సరే ఫిజిక్స్ కెమిస్ట్రీ చెప్పడం, మ్యాథ్స్ సరే వన్ ఏ వన్ బి అలా చెప్పడం జరుగుతుంది.
అదే
మాకేమో సివిక్స్కి లేరు సార్. మాకు కామర్స్ సరే చెప్పేవాళ్ళు, లేకపోతే ఎకనామిక్స్ మ్యామ్ చెప్పేవాళ్ళు. ఫస్ట్ ఇయర్ ఒకరు, సెకండ్ ఇయర్ ఒకరు అలా మేనేజ్ చేస్తున్నారు సార్.
ముందర నేను వాళ్ళకి సన్మానం చేయాలి, నిజంగానే చేయాలి.
నిజంగా సార్, ఎందుకంటే
It's impressive what they done.
మేము గవర్నమెంట్ టీచర్స్ అన్న ప్రౌడ్ అలాగేమీ లేకుండా సండేస్ క్లాసెస్ పెట్టేవాళ్ళు, మార్నింగ్ క్లాసెస్ పెట్టేవాళ్ళు, ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ వరకు మేము ఏ టైంలో కాల్ చేసినా మా డౌట్స్ క్లియర్ చేసేవాళ్ళు. అసలు చాలా సపోర్ట్ చేశారు సార్ వాళ్ళు.
మేము అవర్స్ ఎక్స్టెండ్ చేసాం, మీరు గమనించారు లేరు, నైన్ టు ఫైవ్ చేసాం. దానివల్ల మీకు ఏమైనా ఉపయోగపడిందా? Nine to five it worked.
మాకు ఎయిట్కి స్టార్ట్ ఒక అవర్స్ పెట్టేవారు సార్, స్టడీ అవర్స్ పెట్టేవాళ్ళు, ఎయిట్ థర్టీకే వచ్చేసేవాళ్ళు.
మీరు ఆ సార్ కింద ఉన్నారు కనుక ఆయన కొంచెం స్ట్రిక్ట్ మాస్టర్, సో మరీ ఎయిట్కే స్టార్ట్ చేయించాడు ఆయన. ఓకే, గుడ్ అమ్మా, congratulations, we will support you, no second thought.
చాలా thanks sir in opportunity.
Thank you.